ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఎడ్ల బండ్లు, అలాగే అష్టలక్ష్మి దీపాలు, కామాక్షి దీపము, ఇంకా మనకి ఎలిఫెంట్స్ అయితే చాలా సైజెస్ అయితే ఎలిఫెంట్స్ వచ్చినాయండి. ఇలా మనకి ట్రీ లీఫ్ diyas కానివ్వండి, చాలా వెరైటీస్తో అయితే మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్దాం. మొదటగా మనము లక్ష్మీ గణేష్లు అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అమ్మవారు. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారు. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి సెవెన్ థౌజండ్ అండి. లేదు సపరేట్గా కావాలి అంటే ఒక్కొక్క ఐడల్ వచ్చేప్పటికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడతాయండి. చాలా బాగుంది అమ్మవారి కార్వింగ్ కానీ బొట్టు కూడా చూడండి, చక్కగా పొడుగు బొట్టు పెట్టేశారు. ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హెయిర్తో సహా వచ్చింది. ఈ విగ్రహాలు మనకి ఫుల్ఫిల్గా రావండి, రాకపోతే మనకి టూ కేజెస్ అబోవ్ వస్తుంది. మామూలుగా అయితే లోపల ఇలా వస్తుందండి. స్వామివారు కూడా అంతే, చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. కూర్చున్న సిట్టింగ్ పొజిషన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నారో. పేరు వచ్చేపటికి సెవెన్ థౌజండ్ అండి. ఎవరికైనా సపరేట్ కావాలన్నా కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ రాధాకృష్ణులు అండి. ఎంత చక్కగా ఉన్నారో, మంచి యాంటిక్ ఫినిషింగ్తో వచ్చారనమాట. చాలా నీట్గా ఉన్నారు స్వామివారిని స్మైలీ ఫేస్తో. రాధమ్మ తల్లి అయితే చిన్న పిల్లల మొహంతో ఎంత నీట్గా ఉన్నారో. అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగుందండి. ఫోర్టీన్ ఇంచెస్ అయితే హైట్ ఉంటారు స్వామి అమ్మవారు. ప్రైస్ వచ్చేపటికి మనకి పెయిర్ కాస్ట్ నైన్ థౌజండ్ పడతాయండి. కృష్ణయ్య ఒక్కడే కావాలన్నా ఇస్తాము, లేదా రాధమ్మ కావాలన్నా కూడా ఇస్తామండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడతారు అలాగైతే. చాలా బాగున్నారు. సెట్ తీసుకుంటే నైన్ థౌజండ్ అండి. నెక్స్ట్ షోకేస్ పర్పస్ కానీ మనకి మామూలుగా ఈ ట్రీస్ అండి, చెట్లు టీ పైస్ మీద కూడా అలా పెట్టుకోవచ్చు, షోకేస్లో అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే ఈ ట్రీ వచ్చేపాటికి మనకి ఈ లెంత్ కూడా దగ్గర దగ్గర ఎయిట్ ఎయిట్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది. ఇలా మనం టీ పైస్ మీద పెట్టుకోవచ్చు అండి. గ్రిప్ అయితే ఉంటుంది, చాలా బాగుందనమాట. మనం ఇలా చెట్లు పెట్టేసుకొని ఇలా చెట్టు దగ్గర మనం డెకరేషన్ కూడా చేసుకోవచ్చు అండి. ఇలా స్వామివారిని పెట్టుకోవచ్చు, కృష్ణయ్యని అలా నిలబెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ట్రీ క్రా ట్రీ కాస్ట్ వచ్చేపటికి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఎద్దుల బండి అండి. ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు అండి. చిన్నపిల్లలు అట్లా ఆడుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేపటికి మూమెంట్ కూడా ఉంటుందండి. వీల్స్ ఇలా మూమెంట్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
మీనాకారీలో చెంబులు వచ్చినాయండి, చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే ఉంటాయి. ఈ మీనాకారి పెయింట్ అయితే అసలు పోదండి, చాలా బాగుంటుంది. పైన కూడా మనకి లేయర్ ఇస్తాడు కాబట్టి పోదు. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇది స్మాల్ సైజ్ అండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అలా పడతాయండి కెపాసిటీ అయితే. మనం దేవుడి దగ్గర పెట్టుకొని కాయిన్స్ అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, వెయిట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనకి బిగ్ సైజు, బిగ్ సైజ్ వచ్చేపాటికి మనకి విడ్త్ వచ్చేపాటికి దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇది కూడాను మనకి దేవుడి దగ్గర పెట్టుకోవాలన్నా లేదా డెకరేషన్గా కూడా పెట్టుకోవచ్చండి. టీపాయ్స్ మీద షోకేసుల్లో కూడా. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. లక్ష్మీ వెంకటేశ్వర దీపం అండి, సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, చాలా బాగుంది. స్వామివారి ముఖము, అమ్మవారు వచ్చారు. శనివారాలు అలా వెలిగించుకోవచ్చు మనం ఏకాదశుల్లో. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే డెప్త్ కూడా మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే డెప్త్ ఉంది. ఈ లెగ్స్ వచ్చేప్పటికి మనకి ఎలిఫెంట్స్ వస్తాయండి మూడు పక్కల కూడా, చాలా బాగున్నాయి అన్నమాట. దీపం కాస్ట్ వచ్చేప్పటికి నైన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ కుబేరుడు అండి, చాలా బాగున్నారు. లాస్ట్ టైం మనం త్రీ డీలో చూపించాం కదా, ఇప్పుడు నార్మల్ బ్రాస్ అండి. కుబేరుడు వచ్చేప్పటికి మనకి త్రీ ఇంచెస్ అయితే హైట్లో రావడం జరిగిందండి. ఈ గోల్డ్ ఫినిషింగ్ ఉన్నదేమో సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేపాటికి మనకి యాంటిక్ ఫినిషింగ్ అండి. ఈ కుబేరుడు కూడా త్రీ ఇంచెస్ అబోవ్ ఉంటారు. ప్రైస్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి six hundred six fifty rupees అండి. నెక్స్ట్ సూపర్ ఫైన్ ఫినిషింగ్లో వచ్చినాయండి శ్రీవారి పాదాలు అయితే, తిరుమల శ్రీవారి పాదాలండి, చాలా బాగున్నాయి. శంకు చక్రం నామంతో చుట్టూ ఉండేయండి ఇవే సింబల్స్. అలాగే స్వామివారి పాదాలు అనమాట. ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి క్లీన్ చేస్తే మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. టూ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే హైట్ ఉందండి. ప్రైస్ వచ్చేపటికి three fifty rupees. Next Kamakshi అమ్మవారు అండి, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో అయితే హైట్లో రావడం జరిగింది. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. ఫేస్ కానీ నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూస్తే ఎంత నీట్గా ఉన్నారు అనమాట. హైట్ వచ్చేపటికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేపటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. భూవరాహ స్వామి అండి, చాలా బాగున్నారు స్వామివారు అయితే. ఫోర్ ఇంచెస్ దాకా హైట్లో అయితే రావడం జరిగింది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అనమాట. మనకి భూ సమస్యలు ఏమన్నా ఉన్నా లేదా సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా వరాహస్వామికి పూజ చేసుకొని వరాహ స్తోత్రాలు అవి చదువుకుంటే బాగుంటుంది, మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తారు కదా. అలా భూవరాహస్వామి అండి. ఎవరికైనా అవసరం ఉంటే చక్కగా పూజ చేసుకోవచ్చండి తీసుకొని. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
నెక్స్ట్ లక్ష్మీ కుబేర ఐడల్ అండి, చాలా బాగుంది. మనకు వ్యాపార సంస్థల్లో కానివ్వండి, షాప్స్లో అయినా లేదంటే షోకేస్ పర్పస్ అయినా వాడుకోవచ్చు, పూజా రూమ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ వీళ్ళిద్దరూ కూడా సకల సంపదలకి అధిపతులు కదా. ఫైవ్ ఇంచెస్ అబోవ్ హైట్లో అయితే ఉన్నారండి. అలాగే లెంత్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఉంటుందండి. అమ్మవారు బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి, పన్నెండు వందల రూపాయలు. నెక్స్ట్ శంకుచక్ర అఖండ దీపం అండి. ఇది కొంచెం సైజ్ చిన్నది వచ్చింది, చాలా బాగుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి ఫోర్ ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. విడ్త్ వెయిట్ మామూలుగా లోతు అయితే కొంచెం తక్కువే ఉంటుంది, కాకపోతే వెడల్పు ఉంటుంది కాబట్టి మనకి మార్నింగ్ వెలిగిస్తే ఆఫ్టర్నూన్ వరకు దీపం అయితే వెలుగుతుందండి. అఖండ దీపాలు వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ అఖండ దీపమే బిగ్ సైజ్ వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉంది. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే మనకి లెంత్ వచ్చేపటికి కూడా దగ్గర దగ్గరగా ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అండి, సిక్స్ ఇంచెస్ దాకా ఉంది. చాలా బాగుంది. దీ ఆయిల్ కూడా చాలా పడుతుందండి. త్రీ హండ్రెడ్ ఎంఎల్ పైనే ఆయిల్ అయితే పడుతుంది. దీనిలో మనం అఖండ దీపాలు వెలిగించుకుంటే వన్ అండ్ హాఫ్ డే అయితే కంపల్సరీ వెలుగుతుందండి. అంత బాగుందనమాట. దీపం కూడా హెవీ వెయిట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి two thousand seven hundred rupees. Next మనకి కల్పవృక్ష దీపం అండి. సిక్స్ ఇంచెస్ అయితే హైట్లో వచ్చింది. అలాగే ఇవి లెంత్ వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే ఉందండి. ఆయిల్ పర్వాలేదండి, బాగానే పడుతుంది. ఫిఫ్టీ ఎంఎల్ పైన ఆయిల్ పడుతుంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్, వెయిట్ ఎక్కువ ఉంటుంది. బాగుంది దియా అయితే. నెక్స్ట్ ఇదో మోడల్ దియా అండి. ఇది కూడా చాలా బాగుంది. మనం ఫ్యాన్సీగా అట్లా వెలిగించుకోవాలనుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందనమాట. అలాగే లెంత్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. డెప్త్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన డెప్త్ ఉంది. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కింద కూడా మనకి చూడండి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేప్పటికి థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ అష్టలక్ష్మి దీపం అండి. యాంటిక్ ఫినిషింగ్లో రావడం జరిగింది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే లెంత్ విడ్త్ వచ్చేపాటికి టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. లోపల డెప్త్ కూడా మనకి వన్ ఇంచ్ అబోనే డెప్త్ ఉందండి. చాలా ఆయిల్ అయితే పడుతుంది. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది. మనం శుక్రవారాలు అలా వెలిగించుకోవడానికి చాలా బాగుంది. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలిఫెంట్స్ అను పూర్ణకుంభం ఉన్నాయండి. చాలా బాగుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కుబేర దీపం అండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. చక్కగా ఒక స్పూన్ ఆయిల్ అయితే పడుతుందండి. దీపం వెలిగించుకోవచ్చు కుబేరుడికి. చాలా బాగున్నాడు ఫేస్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. నైన్ ఫిఫ్టీ రూపీస్, వెయిట్ ఎక్కువ ఉంటుంది.
నెక్స్ట్ కూర్మం అండి, తాబేలు చాలా బాగుంది. తాబేలు లెంత్ వచ్చేపటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట, చాలా బాగుంది. Big size five hundred rupees అండి. తాబేలు వరకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలాగే ప్లేట్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉంటుందండి. మధ్యలో మనకి మీనాకారి డిజైన్ అయితే ఉంటుందండి, ఎంబోజ్డ్ వస్తుంది. బ్యాక్ సైడ్ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఫైవ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం దేవుడి దగ్గర ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. లేదు ఇలా తీసుకోవాలి అనుకుంటే కూడా మనకి ఇలా సెట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఇలా అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి సెట్ కావాలి అనుకుంటే. నెక్స్ట్ ప్రసాదం ప్లేట్లే మనకి ఫోర్ ఇంచెస్ అండి. మీనాకారి డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి హండ్రెడ్ రూపీస్ అండి. దేవుడి దగ్గర యాపిల్స్ అట్లా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది, అరటిపళ్ళు అయినా ఏదైనా. Hundred rupees. Elephants అండి. ఈ ఏనుగులు అయితే మనకి మొత్తం ఫైవ్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి వన్ ఇంచ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా హైట్ ఉంటాయి. అలాగే లెంత్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అయితే లెంత్ ఉంటాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి మరో సైజ్ అండి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా వన్ పాయింట్ నైన్ ఇంచెస్ ఉన్నాయి. అలాగే లెంత్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే లెంత్ ఉన్నాయండి. వెయిట్ ఎక్కువ వస్తాయి అన్నమాట, మొత్తం క్లోజ్డ్గా ఉంటాయి, వెయిట్ ఎక్కువ వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఇవి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆ నెక్స్ట్ వెరీ ఇంకొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇవి వచ్చేపాటికి మనకి లెంత్ త్రీ ఇంచెస్ వస్తాయండి, హైట్ టూ ఇంచెస్ అబోవ్ వస్తాయి అనమాట. వెయిట్ కూడా ఎక్కువ ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఆ తర్వాత మనకి గోల్డ్ ఫినిషింగ్ అండి. ఇవి ఒక మోడల్ అనమాట. ఇవి వచ్చేపాటికి లెంత్ మనకి ఫోర్ ఇంచెస్ దాకా ఉంటుందండి. హైట్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి డిజైన్ వస్తాయండి, మధ్యలో డిజైన్తో వస్తాయండి. ఈ ఎలిఫెంట్స్ అయితే తొండాలు కిందకు వంచుకుని ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి. స్వామివారు వస్తుంటే దారిస్తున్నట్లుగా అట్లా ఉన్నాయి అనమాట. టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. అలాగే లెంత్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ ఉన్నాయి. వెయిట్ ఎక్కువ వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇవి రాజపరివారంలో ఉండేటువంటి మహారాజా ఎలిఫెంట్స్ అంటారండి. చాలా బాగుంటాయి శాలువాలు కప్పుకుని. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి కిచెన్ ఐటమ్ అండి. త్రీ సైజెస్ అయితే వచ్చినాయి. ఇలా సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదా సపరేట్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. మూతలతో సహా వచ్చినాయి అనమాట. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి మనకి హాఫ్ కేజీ రైస్ అయితే ఉడుకుతుంది. ఇది వచ్చేప్పటికి మనకి విడ్త్ ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. హైట్ వచ్చేప్పటికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇలా మూతతో సహా వస్తుందండి. Twelve fifty rupees.
నెక్స్ట్ మనకు ఇంకో సైజ్ అనమాట. ఇది వచ్చేపటికి ముప్పై కేజీ రైస్ అయితే ఉడుకుతుందండి. ఇది కూడా మనకి విడ్త్ వచ్చేపటికి నైన్ ఇంచెస్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇది మూతతో సహా కలిపేసి, అంటే కావాలంటే మూతలు ఇస్తామండి, లేకపోతే సపరేట్ ప్రైస్ తగ్గుతుంది. మూతతో సహా కలిపి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందల రూపాయలు. నెక్స్ట్ ఇది బిగ్ సైజ్ అనమాట. ఇదైతే వన్ కేజీ రైస్ అబోనే ఉడుకుతుందండి. టెన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి ఫోర్ పాయింట్ నైన్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఇది కూడా వన్ కేజీ అయితే కెపాసిటీ ఉంటుందండి. లోపల మనకి టిన్ కోటింగ్ ఉందండి. రైస్ వండుకోవచ్చు, కర్రీస్ కానీ సాంబార్ కానీ అలా ఏవైనా చేసుకోవచ్చు అండి. కర్రీస్ కూడా చేసుకోవచ్చు. సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా సెట్ కావాలన్నా కూడా సెట్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి. గుంటూరులో Ponnuru road, I P D colony, fourth line, K S P residency అండి. ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ అనేది షేర్ చేస్తామండి. అందరికీ నమస్కారం అండి.